ఏం కొంటివా ఎట్లా?
తీసుకుంటాం రెడీ. ఇది ఒకటే కోడే.
ఇదే ఒకటేనా? ఎంత?
72,000 రెడీ. 72,000.
సింగిల్ కోడే. ఇది ఒక్క కోడకి 72,000. ఎన్ని పళ్ళు వేసింది అది?
అన్ని పళ్ళు అయింది రెడీ.
కడలైంది అంతా, షేర్ వేసలేరు.
వేరే
మళ్ళీ అమ్ముతావు అయితే?
ధర వస్తే అమ్ముతాం రెడీ.
ధర వస్తే అమ్ముతావు.
జత ఉన్నాయి దీనికి, ఇంటికాడ జత.
దీనికి జోడి ఉంది కాబట్టి ధర వస్తే అమ్ముతావు. ఎవరికైనా కావాలనుకుంటే మన దేవురు మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
మళ్ళా రెడీ.
రవి కదా పేరు? నెంబర్ చెప్పు రవి ఒకసారి.
9390
9390857305.
7305.
ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే ఏ సైడ్ పోతుందంట ఇది?
రెండు సార్లు పోతారు రెడీ.
రెండు దిక్కులు పోతుందంట. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మనం.
ఇటవా. అటవా అటవా.
కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.